ఈ రిపోర్ట్ని కంప్లీట్ చేయాలి.
చాలా సంతోషం. వందల సంవత్సరాలుగా ఉన్నటువంటి అసమానతల తొలగింపుకు ఇదొక ఈ నిర్ణయం, కులగణన రిపోర్ట్ ఈ రోజు తీసుకోవడం అనేది చాలా గొప్ప చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. మా రాహుల్ గాంధీ గారు కూడా దేశవ్యాప్తంగా ఇట్నే అంటే మేమెంతో మాకంత అనేటువంటి ఒక డిమాండ్ తోటి వారు పోరాడుతున్నారు. ఈ రోజు రిపోర్ట్ వచ్చింది. రేపు 4వ తారీఖు నాడు కేబినెట్ లో పెడతాం, అసెంబ్లీలో పెడతాం, ఖచ్చితంగా అమలు చేస్తాం. ఎవరి జనాభా ఎంతుందో, ఎవరి పేదరికం ఎంతుందో దానికి తగ్గట్టుగా బడ్జెట్ కేటాయింపులు చేసినప్పుడు రిజర్వేషన్లు కూడా ఇవ్వడంలో తప్పు లేదు. కాబట్టి ఒకనొక దశలో ఈ అసమానతలన్నీ తొలగిపోతే ఇంకా నీకింత నాకింత అనే రిజర్వేషన్ అవకాశాలు కూడా ఉండవు. కాబట్టి అసమానతలు ఏదో ఒక టైంలో మనం తొలగించాలంటే ఎవరైతే వెనుకబడినటువంటి వర్గాలకు వాళ్ళ ఖచ్చితంగా మరి వాళ్ళ జనాభాకు తగ్గట్టుగా మనం అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఈ కులగణన చేపట్టడం జరిగింది. ఇది ఒక హిస్టారికల్ హిస్టరీ.
మ్యామ్, నిన్న కేంద్ర బడ్జెట్ కూడా పెట్టడం జరిగింది. తెలంగాణకి న్యాయం జరిగిందని మీరు అంటున్నారు?
తెలంగాణకి ఏం న్యాయం జరగలేదు. వాళ్ళు ఎప్పుడైనా ఎలక్షన్ బడ్జెట్, అది ఎప్పుడు ఎలక్షన్స్ ఏ రాష్ట్రాలలో ఉంటాయో ఆ రాష్ట్రాలకు బీజేపీ ప్రభుత్వం అత్యధికంగా నిధులు కేటాయిస్తుంది. అది మీకు అందరికీ తెలుసు. బీహార్లో ఎలక్షన్ జరిగితే బీహారు, రాజస్థాన్ ఎలక్షన్ జరిగితే రాజస్థాన్, ఆ టైంలో లేదా 1 ఇయర్ ముందు, గతంలో కూడా మన బెంగాల్కు లేదా ఇంకా ఆంధ్రాకి ఇట్లా అట్లాంటి బడ్జెట్లు వాళ్ళు కేటాయిస్తారు. కానీ ఇక్కడ నుంచి గతంలో కంటే ఈసారి మరి ఎక్కువ ఎంపీలు గెలిచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి సీట్లు పెంచుకుంటారు కానీ ఇక్కడ నిధులు మాత్రం ఇవ్వడం లేదు. బహుశా అనుకుంటారేమో వీళ్ళకి అక్షింతలు ఇచ్చి ఓట్లు అడిగితే చాలు ఓట్లు ఇస్తారని. కానీ తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించాలి, అక్షింతలతోటే మరి అభివృద్ధి, అక్షింతలు వేరు అభివృద్ధి వేరు. కాబట్టి అభివృద్ధికి నిధులు తీసుకురావాల్సిన బాధ్యత ఈనాడు బీజేపీ మంత్రుల మీద ఉంది, బీజేపీ ఎంపీల మీద ఉంది. మా ముఖ్యమంత్రి గారు కూడా మేము ఎక్కడ కూడా ప్రయత్న లోపం లేకుండా అనేక సార్లు పోయి వాళ్లను రిక్వెస్ట్ చేసినాం, రిప్రజెంటేషన్స్ ఇచ్చినాం. ఇంతకంటే ఇంకేం చేయగలుగుతాం? కొట్టైతే తీసుకురాలేం కదా. కాబట్టి రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి, యువజనులు ఆలోచించాలి. ఎందుకు ఈ రకంగా ఓట్లప్పుడేమో మరి రకరకాల మాటలు మాట్లాడతారు, నిధులు మాత్రం ఇవ్వకుండా ఇక్కడ నుంచి కూడా పన్నులు పోతున్నాయి, ఎందుకు ఇవ్వడం లేదు? కాబట్టి ఖచ్చితంగా ఈ వివక్షతను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇచ్చినటువంటి హామీలు మమ్మల్ని ఇక్కడ అడుగుతారు, మీరు 11 సంవత్సరాలుగా దేశంలో అధికారం ఉన్నారు, ఏం చేసారు? ఇవాళ మేము వచ్చే సంవత్సరం లోపు అనేక హామీలను అమలు చేస్తాను. 7 లక్షల కోట్ల అప్పులో ఉండి కూడా మేము అమలు చేస్తా ఉన్నాం. మరి కేంద్రం ఏం చేస్తుంది? ఇటు రాష్ట్రాలకు ఇవ్వదు, తర్వాత ఇచ్చిన హామీలు అమలు చేయదు. కేవలం వాళ్ళు పెట్టిన బడ్జెట్ ఎప్పుడైనా ఎలక్షన్స్ ఉన్నాయి 1 ఇయర్ అంటే ఒక 6 నెలల ముందు, సంవత్సరం ముందు అనుకున్నప్పుడు ఎలక్షన్ బడ్జెట్, ఎలక్షన్ ఏ స్టేట్లు ఉంటే అటువైపే వరద పారుతుంటే అదే చేసేది.